ಅಧ್ಯಕ್ಷ ಗೌರವ ఉప ముఖ్యమంత్రి గారి తరఫున నేను గౌరవ సభ ముందు చిన్న చట్ట సవరణ అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ యాక్ట్ యాక్ట్ నంబర్ థర్టీన్ నైన్టీ ఫోర్ ఇది ముప్పై మే నైన్టీన్ నైన్టీ ఫోర్ లో ప్రవేశపెట్టారు అధ్యక్ష అందులోని సబ్ సెక్షన్ మూడు సెక్షన్ పంతొమ్మిదిలో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది కలిగిన వ్యక్తులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి పోటీ చేయడానికి అనర్హులుగా ఆ చట్టంలో ఆ రోజున మార్పు తీసుకొచ్చారు అధ్యక్ష తద్వారా టూ చిల్డ్రన్ నామ్ అంటే ఇద్దరు పిల్లలే ఉండాలి ఒక కుటుంబంలో ఎవరైతే స్థానిక సంస్థల్లో పోటీ చేయాలి వాళ్ళకి అటువంటి పరిస్థితి ఆ రోజున వాస్తవాలు పంతొమ్మిది వందల ఎనభై ఏ విధంగా జనాభా పెరుగుతో పోతుందో మన భారతదేశం దాని దృష్టిలో పెట్టుకుని ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదర్శవంతమైన చట్టాన్ని ఆ రోజున తీసుకొచ్చి ఇది చూసి అనేక రాష్ట్రాల్లో కూడా ఒక మార్పు ఈ విధంగానే వివిధ చట్టాలు తీసుకొచ్చారు అధ్యక్ష ఎందుకంటే జనాభా విస్ఫోటాన్ని నియంత్రించడం అవసరం జాతీయ ఆహార భద్రతను దృష్టిలో పెట్టుకుని విధంగా నిరుద్యోగాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని సందర్భాల్లో అనేక వ్యాధులు దేశవ్యాప్తంగా ఏ విధంగా ముందుకు వాటి గుష్కాహార లోపం కూడా చాలా స్పష్టంగా ఆ రోజుల్లో మన దేశంలో ఆహార భద్రత భాగంగా అనేక సందర్భాల్లో మన సమస్యలు ఎదుర్కొన్నాం అధ్యక్ష ఈ తగ్గిన ఉత్పాదకతని కూడా దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఈ ఇద్దరు పిల్లల పరిమితి అనేది అమలు చేయాలని దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ఈ చట్టాన్ని తీసుకొచ్చి అందులో మూడు అంచెల భాగంగా పంచాయతీరాజ్ సంస్థల్లో ఉన్న గ్రామ పంచాయతీలు మండల ప్రజా పరిషత్తులు మరియు జిల్లా ప్రజా పరిషత్తుల్లో కూడా ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఎత్తి పరిస్థితుల్లో కూడా ఇది వర్తించే విధంగా ఆ రోజు రాష్ట ప్రభుత్వం నిర్ణయం తీసుకుని చట్ట సవరణ చేసింది అధ్యక్ష ఇప్పుడు నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే ప్రకారంగా టోటల్ ఫర్టిలిటీ రేట్ టీఎఫ్ఆర్ అంటారు అధ్యక్ష అది త్రీ పాయింట్ సెవెన్ నుంచి ఈ రోజున మన గ్రామీణ ప్రాంతాల్లో తగ్గింది అనేది రిపోర్ట్స్ మన రాష్ట్ర ప్రభుత్వానికి అందించారు అధ్యక్ష టిఎఫ్ఆర్ అనేది ఎప్పుడు కూడా అది ఒక ఇండికేషన్ అధ్యక్ష ఖచ్చితంగా టోటల్ ఫర్టిలిటీ రేట్ ఆంధ్రప్రదేశ్ లో ఆప్టిమల్ రేట్ టూ పాయింట్ వన్ అధ్యక్ష కానీ వన్ పాయింట్ సిక్స్ కి తగ్గిన పరిస్థితిలో తప్పకుండా ఈ నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి ఈ రోజున జనాభా మనకి పదిహేను సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులు మన భారతదేశంలో తగ్గిపోతున్నారు ప్రత్యేకంగా ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఉన్న పదిహేను పదహారులో ఈ రోజున రెండు శాతం తగ్గిపోయింది అధ్యక్ష ఇరవై ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ కి వీటిని దృష్టిలో పెట్టుకుని మన రాష్ట ప్రభుత్వం మరొకసారి ఒక ప్రోగ్రెసివ్ స్టెప్ గా భవిష్యత్ని దృష్టిలో పెట్టుకుని మన రాష్ట్రంలో మనం ఖచ్చితంగా మరొకసారి ఒక యంగ్ పాపులేషన్ ఉండే విధంగా రాబోయే రోజుల్లో చక్కటి ఉపాధి అవకాశాలు కూడా కల్పించే విధంగా మన నిర్ణయాలు తీసుకున్న ఉద్దేశంతో ఈ చట్ట సవరణ తీసుకురావడం జరిగింది అధ్యక్ష ఇది స్థానిక సంస్థల్లో పోటీ చేసే ప్రతి ఒక్కరికి అదే విధంగా వాళ్ళకి ఒక ఫేర్ డిసిషన్ గా ఈక్విటబుల్ గా ఉండాలనే ఆలోచన తోటి ఈ చట్ట సవరణ తీసుకొచ్చాడు అధ్యక్ష చాలా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేసే విధంగా స్థానిక సంస్థల్లో పోటీ చేసే విధంగా ప్రతి ఒక్కరికి అర్హత కలిగించడానికి ఒక ప్రజాస్వామ్య భద్రంగా తీసుకునే ఆలోచనలు తీసుకునే నిర్ణయం